రాజకీయ సంక్షోభంతో అల్లాడుతున్న బంగ్లాదేశ్ను భారీ వరదలు చుట్టుముట్టాయి. లోతట్టు ప్రాంతాలు మునిగిపోయాయి. దాదాపు 50 లక్షల మందిపై వరద ప్రభావం పడగా 30 మంది మరణించినట్లు అక్కడి స్థానిక మీడియా పేర్కొంది. వరద ప్రాంతాలు చిక్కుకున్న వారిని రెస్క్యూ బృందాలు పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. బాధితులకు ఆహారం, మందులు, ఇతర సామాగ్రిని అందిస్తున్నాయి.
రాజకీయ సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న బంగ్లాదేశ్ను వరదలు ముంచెత్తాయి. కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు త్రిపురకు తూర్పున ఉన్న బంగ్లాదేశ్ సరిహద్దు ప్రాంతాలు వరదల్లో చిక్కుకున్నాయి. లోతట్టు ప్రాంతాలు వరదలో మునిగిపోయాయి. పలు ప్రాంతాల్లో వంతెనలు, రోడ్లు కొట్టుకుపోవడంతో రవాణా సౌకర్యాలు స్తంభించిపోయాయి. విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడడంతో చాలా ప్రాంతాలు అంధకారంలో మగ్గుతున్నాయి. నదుల్లో ప్రవాహం ప్రమాదకర స్థాయికి చేరింది. వేలాది ఎకరాల పంటలు నీట మునిగాయి. వేల సంఖ్యలో ఇళ్లు వరదలో మునిగాయి. దాదాపు 50 లక్షల మందిపై వరదల ప్రభావం పడింది. 11 జిల్లాల్లో వరద ప్రభావం తీవ్రంగా ఉన్నట్లు అధికారులు తెలిపారు. 3 దశాబ్దాల్లో అత్యంత దారుణమైన వరదలు ఇవేనని బంగ్లా వాతావరణ శాఖ వెల్లడించింది. భారీ వర్షాలు కొనసాగుతుండటం వల్ల పరిస్థితులు మరింత దిగజారే ప్రమాదం ఉందన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. బంగ్లాదేశ్ వరదల్లో మరణించిన వారి సంఖ్య 30కి పెరిగింది. గత 24 గంటల్లో 7 మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. ముమ్మరంగా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. బాధితులను పడవలు, ఇతర వాహనాల్లో పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. బాధితులకు ఆహారం, మందులు, ఇతర సామగ్రిని అందిస్తున్నారు. వరద బాధితుల కోసం 3176 షెల్టర్లు, 639 వైద్య బృందాలను నియమించినట్లు అధికారులు తెలిపారు. అయితే వీధుల్లో భారీగా వరద ప్రవాహం కొనసాగుతుండటంతో సహాయక చర్యలకు అంతరాయం ఏర్పడుతోంది. అత్యవసర వస్తువుల రవాణా క్లిష్టతరంగా మారినట్లు అధికారులు చెప్పారు.